నమస్తే అండి, నా పేరు సంతోష్ కుమార్ పండా, జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్న ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కి తొక్కిసలాట జరిగిందో చాలా బాధాకరమైన విషయం, చాలా విచారకరమైన విషయం. నిజంగా ఆ తొక్కిసలాట జరిగిన దాంట్లో ప్రభుత్వ అధికారులది భాగం ఉంది. తప్పుని ఒప్పుకోవాలి, నిజంని ఒప్పుకోవాలి. అలా ఒప్పుకొని ప్రజలందరి ముందు ప్రజలందరి ముందు క్షమాపణ ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కూడా వెంట వెంటనే వెళ్ళి స్పందించి క్షతగాత్రుల్ని పరామర్శించి తగు చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించిన వాళ్ళకి వెంటనే సస్పెండ్ కూడా చేశారు. అయితే ప్రభుత్వంలో భాగంగా మా తప్పు కూడా ఉంది అనేసి క్షమాపణ ప్రజలకు కోరడం జరిగింది. కానీ కొంతమంది వైసీపీ నాయకులు, మాజీలు దీన్ని ప్రతీదీ అంటే ఎప్పుడెప్పుడా ఏదో అవుతుందా మనం రాజకీయం చేసేద్దామని ఎదురు చూసినట్లుంది. సరే, ఒక ప్రతిపక్ష నేతగా, మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా, ఒక పార్టీ అధినేతగా, ప్రతిపక్ష నేత కూడా అన్ను, మీకు ఆ హక్కు ఉంది, వెళ్ళి పరామర్శించే హక్కు ఉంది, ప్రజలు పక్షాన నిలబడే హక్కు కూడా మీకు ఉంది. కానీ వెళ్ళేటప్పుడు హాస్పిటల్లో ఆ ఎక్కడికి వెళ్ళినా ఆ నవ్వు ఏంటి, అసలు సిచ్యువేషన్ ఏంటి, సందర్భం ఏంటి, ఏంటి ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మరి నాకైతే అర్థం కావట్లేదు. రోజా గారు అంటున్నారు మరి దీనికి కంపల్సరీగా ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద క్రిమినల్ కేసు పెట్టాలి. అమ్మ రోజా అమ్మ నిజమే, కరెక్టే. మరి ఎల్జీ పాలిమర్స్లో పేలుడు జరిగి ఒక పదమూడు మంది చనిపోయారు. ఆ ఎల్జీ పాలిమర్స్ కూడా విజయసాయి రెడ్డికి సంబంధించింది అంటున్నారు. మరి ఎవరి మీద కేసు పెడదాం? జగన్మోహన్ రెడ్డి మీద పెడదామా, లేకపోతే ఎల్జీ పాలిమర్స్ వారి మీద పెడదామా, లేకపోతే విజయసాయి రెడ్డి గారి మీద పెడదామా క్రిమినల్ కేసులు? జంగారెడ్డిగూడెంలో మీ ప్రభుత్వ వైఫల్యం, మీ ప్రభుత్వం ఒక చేతకానితనం వల్ల నలభై ఆరు మంది నాటుసారా తాగి చనిపోయారు. అప్పుడు అది మరి ఏం చేద్దాం అంటారు? దానికోసం పాపికొండలో మరి మీ టూరిజంకి సంబంధించిందే, పాపికొండలో బోటు పడవ బోల్తపడి నలభై ఆరు మంది చనిపోయారు. అప్పుడు మరి ఎవరి మీద క్రిమినల్ కేసులు పెడదాం అంటాం? మరి అప్పుడు ప్రభుత్వంలో ఉంది మీరే కదా. టూరిజం మినిస్టర్గా నీ మీద ఒక క్రిమినల్ కేసు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మీద క్రిమినల్ కేసులు, ఇవన్నీ పెడదామా? మాట్లాడే ముందు కొంచెం నైతిక బాధ్యత చూసి మాట్లాడమ్మా. నోరుంది కదా అని, అవకాశం దొరికింది కదా అని కూటమి ప్రభుత్వం మీద చిందులేసేద్దాం చిందులేసేద్దాం అంటే పని కాదు. మరి ఇవి తప్పైతే అవి కూడా తప్పులే కదా. కనీసం ఆ రోజు ఈ రకంగా నైతిక బాధ్యత అయినా మీరు తీసుకెళ్లారా, తీసుకున్నారా? తప్పు జరిగింది, నన్ను మమ్మల్ని క్షమించండి ఏ రోజైనా మీరు ప్రజల ముందుకు వచ్చి ఇలా మాట్లాడగలిగారా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చేస్తుంది.
చాలా బాధ్యతరహితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వెళ్ళి పరామర్శించి వెంటనే వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించి వెంటనే వాళ్ళకి కొంతమందిలో దేవుణ్ణి దర్శనం చేయించి వాళ్ళ ఇంటి దగ్గరికి దింపేసి మరి వచ్చారు. ఇది జవాబుదారీ ప్రభుత్వం అంటే, ఇది మాట ఇస్తే మాట మీద నిలబడే ప్రభుత్వం అంటే ఇది. ఒకసారి ఆలోచించి ప్రభుత్వాల మీద విమర్శలు చేయండి. Thank you అండి.